Hi, welcome back to my channel. It's me Divya. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. ఈ రెసిపీ ఇలా ట్రై చేసి ఒక్కసారి టేస్ట్ చేశారంటే నిజంగా బ్యాచిలర్స్ మీకైతే మాత్రం ఈ రెసిపీ మస్ట్ ట్రై అని చెప్తాను. అంత సింపుల్‌గా క్విక్‌గా అయిపోయే వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇలాగా ఏదన్నా చిన్నది దంచుకునే రోలు పెట్టుకొని ఒక 7, 8 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసేసుకొని, అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే 1 ½ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇందుట్లోనే 1 టీ స్పూన్ వరకు సాల్ట్‌ని కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇదంతా కూడా ఫ్రెష్‌గా అప్పటికప్పుడు దంచి వేసుకుంటే చాలా బావుంటుందనమాట. వెల్లుల్లి టేస్ట్ అనేది బాగా ఆ ఫ్లేవర్ అనేది రైస్‌కి బాగా తెలుస్తుంది కాబట్టి అప్పటికప్పుడు దంచి వేసుకోండి. లేదు ఇంట్లో ఆల్రెడీ ఉంది అనుకుంటే కూడా నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి. అది కూడా యాడ్ చేసేసుకోవచ్చనమాట. ఇక్కడ 3 ఎగ్స్‌ని తీసుకొని దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్‌ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా చక్కగా బీట్ చేసుకోవాలనమాట. మంచిగా బీట్ చేసుకొని మనం ఎగ్స్‌ని అయితే ఫ్రై చేసుకోవాలనమాట. చక్కగా ఈ విధంగా అయితే ఎగ్స్ ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకొని బీట్ చేసేసుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఎగ్స్‌ని బీట్ చేసుకున్నాం కదా! చక్కగా వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటేనే చక్కగా ఆమ్లెట్ అనేది బాగా ఫ్లఫీగా వస్తుంది. మనకి పీసెస్ అనేది కూడా చక్కగా వస్తాయన్నమాట. ఈ విధంగా వేసుకున్నాక ఒక 2 సెకండ్స్ ఉంచేసి చక్కగా ఈ విధంగా అయితే స్క్రాంబుల్ చేసుకోండి. ఎగ్ స్క్రాంబుల్ చేసేసుకుంటే చాలా బావుంటుందనమాట. మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని చేసుకోవటం వల్ల ఎగ్ అనేది చక్కగా ఈవెన్‌గా ఫ్రై అయిపోతుంది. మంచిగా ఇలాగా ఎన్ని ఎగ్స్ అయినా తీసుకొని ఇలాగా స్క్రాంబుల్ చేసేసుకొని, ఈ స్క్రాంబుల్ చేసుకున్న ఎగ్స్‌నన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. మళ్ళీ ఎక్కువగా అనుకోవద్దు. ఈ ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే రైస్‌కి ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగా వస్తుందనమాట. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక 2 మీడియం సైజు, అలాగే కొంచెం అంత కరివేపాకును కూడా వేసేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ ఉంటే సరిపోతుందనమాట. ఇలా వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్‌కైనా, ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళకైనా క్విక్‌గా అయిపోతుందనమాట. లంచ్ బాక్స్‌లోకి చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. వన్స్ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయినాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని వెల్లుల్లి కారం అంతా కూడా ఇలాగ ఆయిల్‌లో బాగా మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం మాడిపోకుండా చూసుకోండి. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని మిక్స్ చేసుకున్న వెంటనే ఇలాగ రైస్‌ని కూడా యాడ్ చేసేసుకోవాలి. బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ గనక సరిపోలేదనుకుంటే సాల్ట్‌ని మీ టేస్ట్‌కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. రైస్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగ స్క్రాంబుల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా! ఇవి కూడా ఒకసారి వేసేసుకొని లో ఫ్లేమ్‌లో ఒక 2 మినిట్స్ పాటు టాస్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వెల్లుల్లి కారం, రైస్ ఇంకా ఎగ్స్ అన్నీ కూడా చక్కగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని యాడ్ చేసుకొని ఎక్కడ కూడా మాడిపోకుండా ఇలాగ కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసేసుకోండి. అంతే అయిపోయింది. సింపుల్‌గా, ఈజీగా, క్విక్‌గా చేసేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకొని వీలైతే కొత్తిమీర ఉంటే కొత్తిమీరని కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ కొత్తిమీర స్కిప్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్‌గా, టేస్టీగా అయిపోతుంది. ట్రస్ట్ మీ, నిజంగా ఒకసారి మీరు టేస్ట్ చేశారంటే అంత బాగుంటుందంటే నెక్స్ట్ టైం కూడా చేసుకొని తినే అంత బాగుంటుందన్నమాట ఈ రెసిపీ మాత్రం. చూసేసారు కదా ఈరోజు రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.